హెల్తీగా ఉండడానికి non veg food materials best అంటారా, లేకపోతే veg food materials best?
So ఒకటి ఏంటంటే సార్, మనకి 2 టైప్స్లో కొంత మోతాదు ఉంటుంది. కాకపోతే ఎక్కువగా ఇప్పుడు ప్రజెంట్ చూసుకున్న కండిషన్లో అయితే పాపులేషన్ ఎక్కువ పెరిగిపోయింది కాబట్టి మన ప్రొసీజర్, మీట్ ప్రొసీజర్ కూడా ఇంజెక్షన్స్ వల్ల ఇవ్వడం, స్టెరాయిడ్స్ ఇవ్వడం, అట్లా ఇవ్వడం వల్ల వాటికి ఇంజ్యూర్ అయిపోతూ ఉంటాయి, ఇన్ఫెక్ట్ అయిపోతూ ఉంటుంది. సో అది మనం తీసుకోవడం దానికంటే better to plant based protein తీసుకోవడం. దాంట్లో నుంచి మనకి ఇంకెక్కువ ఉంటాయి, యానిమల్ బేస్డ్ కంటే ప్లాంట్లోనే ఎక్కువ ఉంటాయి. ఈ అవేర్నెస్ చాలామందికి లేకపోవడం వల్ల వాళ్ళ వాళ్ళ హెల్త్ని ఎఫెక్ట్ చేసుకుంటున్నారు. దాంతోపాటు ఈ చికెన్, మటన్ ఇవన్నీ తీసుకోవడం ద్వారా వాళ్ళకి బాడీలో అనేది మెయిన్లీగా ఇప్పుడు చిన్నపిల్లలు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి హార్మోన్ ఇన్బ్యాలెన్స్ అవ్వడము, ఎక్సెస్ పర్ఫార్మెన్స్ అనేది హైపర్ యాక్టివ్గా అవ్వడం. ఎందుకంటే స్టిరాయిడ్స్ ఇచ్చే నాన్ వెజిటేరియన్ తీసుకుంటా ఉంటారు కాబట్టి వాళ్ళ పిల్లల గ్రోత్లలో వాళ్ళల్లో కూడా ఎక్కువగా అబ్నార్మల్ అయిపోతూ ఉంటుంది అనమాట హార్మోన్స్. సో నా బెటర్ రిఫరెన్స్ ఏంటంటే ప్లాంట్ బేస్డ్ ప్రోటీన్ తీసుకుంటే ఎవరైనా ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా బెటర్గా ఉంటుంది. సర్వైవలింగ్ చేయడానికి యానిమల్ బేస్డ్ ప్రోటీన్ తీసుకుంటూ ఉంటాం. వెల్నెస్గా ఉండడానికి మనం ప్లాంట్ బేస్డ్ ప్రోటీన్ తీసుకుంటే హెల్దీగా ఉంటాం.